మంత్రి కొండా సురేఖ జన్మదిన వేడుకల్లో అపశృతి జరిగింది. కార్యకర్తల అత్యుత్సాహం ఓ యువతిని ఆసుపత్రి పాలు చేసింది. వరంగల్ కాశీబుగ్గ సర్కిల్లో కార్యకర్తల బాణసంచ కాల్చారు. దీంతో రోడ్డుపై వెళ్తున్న యువతి కాలికి గాయమైంది. ఇక పెదనాన్న కొడుకులకు రాఖీలు కట్టేందుకు వచ్చినటువంటి యువతికి గాయం కావడంతో ఆసుపత్రికి తరలించారు. కొండా సురేఖ బర్త్డే వేడుకల్లో పోలీసులు పాల్గొన్నారు. పోలీసుల ఎదుటే కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి భోజన వసతులు ఉన్నాయి, నెట్టుకోకండి, దయచేసి అర్థం చేసుకోండి, సమన్వయం పాటించండి కార్మికులు.
బస్సు దిగి లోపలికి వచ్చేసినాం. స్వీట్ తీసుకున్నాం. స్వీట్ తీసుకుని ఆడ అక్కడ పోయినాం. గార్డెన్ దగ్గర వాళ్ళు బాంబు పెట్టేసి ఆడికి ఒకసారి ఒకటి పేలంగానే మేము ముందుకు తొందర తొందరగా వెళ్తూనే ఉన్నాం. ఆడికి పాపకు వచ్చి తాగేసింది. అది తాకగానే వాళ్ళ డాడీ దగ్గర వదిలేసి నేను మీటింగ్ జరిగే దగ్గర పోయి ఇట్లా పెట్టడం కరెక్ట్ కాదు కదా, జనాలకు ఇబ్బంది అవుతుంది, మీరే చేసుకుంటున్నారు అని అడిగితే అక్కడ ఎవరు కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. అందరు వేరే వాళ్ళు ఉండి అంతగానం తాకింది అంటున్నారు కదమ్మా, పాపని ఇక్కడ తీసుకురండి, మీరు తీసుకొస్తే చూసి వాళ్ళు అట్లానే వస్తారు కావచ్చు అని అన్నారు. అనగానే మళ్ళీ ఇక్కడ తిరిగి వచ్చేసిన అందరూ ఉండి హాస్పిటల్ తీసుకెళ్ళాను, చాలా తగిలింది కదా అంటే మా అల్లుడు మా తమ్ముడు వాళ్ళందరికీ ఫోన్ చేసి ఇక్కడే ఉంటారు వాళ్ళందరూ కాశీలో. ఇప్పుడు హాస్పిటల్ తీసుకొస్తే పాపకి ట్రీట్మెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎట్లుంది పాప, ఎట్లుంది?
అవస్థ అయితే ఉంది పాపకి, మండుతుందని ఏడుస్తుంది పాప. పెళ్ళి నుండి వస్తుంది బస్సు దిగి.
మంత్రి కొండా సురేఖ జన్మదిన వేడుకల్లో అపశృతి జరిగింది. కార్యకర్తల అత్యుత్సాహం ఓ యువతిని ఆసుపత్రి పాలు చేసింది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి,
చందు, ఈ రోజు మంత్రి కొండా సురేఖ జన్మదిన వేడుకలు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో జరిగాయి. వరంగల్లో జరిగినటువంటి సురేఖ జన్మదిన వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. ఓ యువతిని ఆసుపత్రి పాలు చేసే కార్యకర్తల అత్యుత్సాహం ఆడ జరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొండా సురేఖ బర్త్డే సందర్భంగా కాశీబుగ్గ సర్కిల్లో పెద్ద ఎత్తున బాణసంచాలు కార్యకర్తలు కాల్చారు. ఇందులో వేడుకలు పోలీసులు కూడా పాల్గొన్న పరిస్థితి కనబడుతుంది. ప్రధాన రహదారి బాణసంచా పేల్చడంతో రోడ్డుపై వెళ్తున్నటువంటి ఓ యువతికి కాలికి మరో మహిళ గాయాలకు అయ్యాయి. ఆసుపత్రికి తరలింపినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ యువతి గాయపడిన యువతి నిజామాబాద్ జిల్లా మెట్పల్లికి చెందిన హరిణిగా అక్కడ స్థానికులు కావచ్చు పోలీసులు గుర్తించారు. వరంగల్లో తన పెద్దనాన్న కొడుకులకు రాఖీ కట్టేందుకు ఈ రోజు రాఖీ పండుగ, రాఖీ కట్టేందుకు ఆ యువతి అక్కడికి వెళ్తున్నటువంటి క్రమంలోనే ఆ గాయాల పాలన అయితే కార్యకర్తల అత్యుత్సాహం వలనే ఆ యువతికి గాయాలైనట్టు స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చికిత్స ప్రస్తుతం ఇప్పుడు ఆ హరిణి చికిత్స పొందుతుంది. చికిత్స పొందుతున్నటువంటి ఆ హరిణి కార్యకర్తలు కూడా పరామర్శించారు. కానీ మంత్రి కొండా సురేఖ జన్మదిన వేడుకల్లో కార్యకర్తల అత్యుత్సాహం వల్లనే ఆ యువతికి గాయాలైనట్టు అక్కడ చర్చ జరుగుతుంది. ఈ యువతికి సంబంధించి కూడా కుటుంబ సభ్యులు కావచ్చు, స్థానికులు, బంధువులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. కాదు మంత్రి జన్మదిన వేడుకలు అయితే కొంత బయటికి కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, ఎవరైనా స్థానికులు ఉంటారో వారికి ఇబ్బందులు తలెత్తకుండా జన్మదిన వేడుకలు జరగాలి. కానీ ఇలా అత్యుత్సాహం ప్రదర్శించి ఇలా ఎవరి ఇష్టరాజ్యంగా వాళ్ళు వ్యవహరిస్తే మిగతా తోటి రోడ్డు మీద వెళ్ళేటువంటి వాహనదారులకు కావచ్చు, ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ గాయాలు జరుగుతాయి కదా, ఎందుకు ఇట్లా వ్యవహరించారు? ఇప్పటికైనా కార్యకర్తల తీరు మార్చుకోవాలనే చర్చ అయితే కొనసాగుతా ఉంది. Chandu.
Right Tirupati, thank you.